అందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం సుబ్రహ్మణ్యేశ్వర ఎంటర్ప్రైజెస్కి రావడం జరిగింది, khammam గాంధీ చౌక్ అండి. సో ఈరోజు వచ్చేసి మనం సో విత్తనాలు తీసుకోవడం రావడం జరిగింది. అలాగే తోటి రైతులు కూడా రావడం జరుగుతుంది. సో ఈ యొక్క విన్నర్ అనే వెరైటీ డైనెస్టీ అగ్రి సీడ్స్ వారిది విన్నర్ అనే వెరైటీ రైతు లాస్ట్ ఇయర్ కల్టివేషన్ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. సో ఎట్లా ఉంది ఆ యొక్క విత్తనం యొక్క స్వభావం ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా వరకు మిర్చి బెల్ట్ తగ్గుతుంది, అయినప్పటికీ కూడా రైతులందరూ కూడా అనేక రకాల విత్తనాలు అంటే చిన్న చిన్న కంపెనీలు ఎన్నుకుంటున్నారు. సో బ్రాండెడ్ కంపెనీ విత్తనాలు పరిస్థితి క్లిష్టంగా ఉన్న పరిస్థితుల్లో కూడా కొంచెం మంచి విత్తనాలు ఎన్నుకున్నట్లయితే మంచిగుండే అవకాశం అయితే ఉంది. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అన్న. ఉపేంద్ర.
ఉపేంద్ర. ఏ ఊరండి మీది?
కొణిజర్ల, నెమలి కొణిజర్ల.
కొణిజర్ల, నెమర్లి కొణిజర్ల. ఎంత వేస్తారండి మీరు తోట?
ఎనిమిది ఎకరాలు వేస్తాం అన్న.
ఎనిమిది ఎకరాలు వేస్తారు. ఈ సంవత్సరం ఏమేమి వేశారు?
నేను లాస్ట్ ఇయర్ విన్నరు సుజన వేసిన అన్న.
విన్నరు సుజన వేశారు. ఎట్లా ఉంది దిగుబడి?
బాగానే ఉందన్న. ట్వంటీ ఫైవ్ థర్టీ
జర్మినేషన్ ఈ నర్సరీలో నాటుకున్నారా, భూమి మీద నాటుకున్నారా?
మేము భూమి మీదే పోసుకుంటాం అన్న.
భూమి మీదే పోసుకున్నారు. జర్మినేషన్ ఎట్లా ఉంది?
నైంటీ నైన్ పర్సెంట్ అన్న.
నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది. తర్వాత మీకు కాపు కానీ బొబ్బర రావడం కానీ ఏమన్నా చెట్లు చచ్చిపోవడం కానీ ఏమన్నా రోగాలు ఏమైనా వచ్చినాయా?
బొబ్బరి అయితే అవి రోగాలు ఏమీ లేవు, కానీ కాపు అయితే డెబ్బై ఐదు రోజుల కల్లా పడుద్ది.
కాపు డెబ్బై ఐదు రోజులు కలబడింది. ఏమేమి మందులు కొట్టారు? కొన్ని మందుల పేర్లు చెప్పండి. బ్రాండెడ్ బ్రాండెడ్ కొట్టారా లేకపోతే బయోలో ఆర్గానిక్ ఏమైనా కొట్టారా?
టైసరు, డెలికేటు, బ్రాండెడ్ వాడతాం మేము.
బ్రాండెడ్ వాడారు. ఏమేమి?
టైసరు, బెనిమియా, ఇంకా అవి మిగతా టైసరు, బెనిమియా, డెలికేటు.
అవి కొట్ ఓకే. సో ఈ ఎంత వచ్చిందండి దిగుబడి మీకు?
థర్టీ థర్టీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ లోపు చేసుకున్న దాన్ని బట్టి వచ్చింది అన్న.
ట్వంటీ చేసుకున్న దాన్ని బట్టి వచ్చింది. సో ఇప్పుడు మార్కెట్లో ఈ ఇప్పుడు ఈ సంవత్సరం ఏమేమి వేద్దాం అనుకుంటున్నారు?
నేను లాస్ట్ ఇయర్ చేసిపోయిన విన్నర్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను అన్న. ఇంకా మిగతా కొత్త రకాలు ఏమన్నా ఉంటా
కొత్త రకాలు వేద్దాం అనుకుంటున్నారు. సో ఈ రైతులందరూ వేసుకోవచ్చా ఈ విన్నర్ అనే వెరైటీ?
వేసుకోవచ్చు. సుజనా కూడా ఆల్మోస్ట్ బాగానే ఉంది, వేసుకోవచ్చు.
బాగానే ఉంది. సో ఈ విధంగా రైతులు తెలియజేయడం ఉంది. సో చాలా మంది యూట్యూబర్లు అందరూ కూడా పెట్టారండి విన్నర్, అలాగే సృజన, అలాగే రసంగి వెరైటీస్, రంజిత్ అనే వెరైటీలు కూడా మనం చెప్పడం జరిగింది. సో మార్కెట్లో హైప్ ఉన్న విత్తనాలు, అలాగే రైతులు ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త వెరైటీలు, అంటే అంతకుముందు వచ్చేసి మనకు పది క్వింటాలు పదిహేను క్వింటాలు వచ్చాయి. కానీ ఈ సంవత్సరం నుంచి అంటే గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఇందులో వచ్చేసి మనం కంపెనీ ఎంప్లాయీస్ కానీ సైంటిస్టులు కానీ రీసెర్చ్ చేసుకుని విత్తనాలన్నీ కూడా డెవలప్ చేసుకుంటా మార్కెట్ తగ్గిన విధంగా తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఇలాంటి విత్తనాలు వేసుకుంటే మేలైనటువంటి దిగుబడి ఇచ్చే విత్తనాలు వేసుకుంటే మీకు పెట్టుబడి కానీ ఇటు మార్కెట్లో ఉన్న రేట్లు కూడా మీకు సరిపోయి కొంచెం ఆశాజనకంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఆలోచించి ముందుకు వెళ్ళడం తెలియజేయడం జరుగుతుంది. సో అలాగే ఏ విధంగా విత్తనాలు ఉన్నాయని కూడా మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. సో ఇత షాప్లో వచ్చేసి మనకి ఈ విధంగా రసంగి, అలాగే హైజీన్ సీడ్స్, తర్వాత మనకు వచ్చేసి మైవేజ్ సీడ్స్ కంపెనీలు, అలాగే రసంగి కానీ, తర్వాత ఫామ్టెక్ సృజన కానీ, రెడ్ సన్ కానీ, నవదీపక్ కానీ చూడొచ్చటు. ఈ విధంగా విత్తనాలు అయితే ఇక్కడ అవైలబిలిటీగా ఉండడం జరిగింది.
ఓకే, సో మనకి షాప్ వాళ్ళు ఉన్నారు. సో ఈ యొక్క విన్నర్ అనే వెరైటీ వీళ్ళు ఎన్ని ఎకరాలకి ఇచ్చారు, అలాగే ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీరు విన్నర్ అనే ఈ యొక్క డైనస్టీ అగ్రిసీడ్స్ ఎన్ని ఎకరాలకి ఇచ్చారు ఈ సంవత్సరం మీరు?
నమస్తే అండి. నా ముందుగా నా పేరు వచ్చేసి రవికుమార్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర సీడ్స్ మాదే. మేము దీంట్లో ఫామ్టెక్ అగ్రి సీడ్స్ అను డైనెస్టీ అగ్రి సీడ్స్ డిస్ట్రిబ్యూటర్లు అండి. మేము దాంట్లో భాగంగా పోయినసారి Srujana double five double seven అనే వెరైటీని ఇచ్చాను. Winner double two one four అనే వెరైటీ ఇచ్చాను. ఈ విన్నర్ అని వచ్చేసి పోయిన సంవత్సరం ఫార్మర్స్కి వాళ్ళు చేసుకున్న చాకరీ మీద డిపెండ్ అయ్యి ఒక్కొక్కరికి twenty five to thirty ఎకరా థర్టీ కింటా దాకా వచ్చింది. సృజన కూడా సేమ్ అండి, ట్వంటీ ఫైవ్ టు థర్టీ దాకా వచ్చింది. మేము ఇచ్చిన వెరైటీల మటుకి మమ్మల్ని చాలా రైతుల మటుకి చాలా ఆశాజనకంగా దిగుబడిని తీసుకొచ్చారు. ఆ విధంగానే వీటిలో కొత్తగా ఫామ్ టెక్లో రసంగి అనే కొత్త వెరైటీని తీసుకుని వచ్చాము. అదేవిధంగా డైనెస్టీలోనే రంజిత్ అనే వెరైటీని పోయినసారి కూడా ఫీల్డ్ మీద చూపించడం జరిగింది, ఫీల్డ్ చెప్పడం జరిగింది. ఇదే మన మీరా గారు చెప్పడం జరిగింది. మేము రైతు సోదరులకి ఒక నాణ్యమైన మంచి విత్తనాలను అందజేయాలనేదే మా యొక్క లక్ష్యం అండి. దాంట్లో భాగంగానే ఇంత కష్టపడి వర్క్ చేసుకొని ముందుకెళ్తున్నాము. దానికి తగ్గట్టే మాకు కూడా మంచి యూతులు రైతులు దొరకడం, మాకు సపోర్ట్ చేయడం, ఇలాంటి కొత్త కొత్త వెరైటీలని పరిచయం చేయడానికి మీరా లాంటి వాళ్ళు హెల్ప్ చేయడం, మేము రైతు సోదరులకు ఒక మంచి వెరైటీ అందియాలనేది మా యొక్క సుబ్రహ్మణ్యేశ్వర సీడ్స్ khammam వారి యొక్క లక్ష్యం అండి. Thank you.
రైతులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి నేను రెండు ఎకరాల విత్తనాల కోసం ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర సీడ్స్ khammam గాంధీ చౌక్ రావడం జరిగింది. సో ఈ యొక్క రెండు ఎకరాలకి నేను విత్తనాలు తీసుకోవడం జరిగింది. సో మనం వచ్చేసి డైనస్టీ అగ్రి సీడ్స్లో రంజిత్ అనే విత్తనం, అలాగే ఈ యొక్క ఫామ్టెక్ కంపెనీలో రసంగి అనే వెరైటీ మనం ఈరోజు తీసుకోవడం జరిగింది. సో రైతు సోదరులు అలాగే రైతు యొక్క అనుభవాలు కూడా ఈ యొక్క వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇందులో మనకి డైనాసిటీలో విన్నర్ అనే వెరైటీ రావడం జరిగింది. రసంగిలు అంతకుముందు సృజన, అలాగే Redson five four five four వెరైటీలు డబ ఈ విధంగా ఇందులో ఇంప్యూరిటీ వెరైటీ బాగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం విత్తనాలు నేను తీసుకోవడం జరుగుతుంది.